ఇంత పవర్ఫుల్ రెమెడీని నేను కేవలం 2 సార్లు అప్లై చేశానండి, అంతే. నా జుట్టు రాలటం అయితే పూర్తిగా తగ్గిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది నా రియల్ హెయిర్ అండి. నేనేం పిక్స్ పెట్టి పెట్టడం లేదనమాట. ఇది నా ఒరిజినల్ హెయిర్. చాలామంది షార్ట్ వీడియోలు చూసి మీ రియల్ హెయిర్ చూపించండి అని చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఇది వచ్చేసి నా రియల్ హెయిర్ అనమాట. నా రియల్ హెయిర్ గ్రోత్ గురించి ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్తో ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అస్సలు లేట్ చేయకుండా ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇలా ఒక బౌల్ని తీసుకొని అందులోకి 2 స్పూన్ల వరకు కలోంజీ సీడ్స్ని అయితే వేసుకోండి. ఇక్కడ కలోంజీ సీడ్స్ అంటే ఏంటి తెలుగులో చెప్పండి అని చాలామంది అడుగుతున్నారండి. ఇవి వచ్చేసి ఉల్లిపాయ విత్తనాలు, ఆనియన్ సీడ్స్ అన్నమాట. వీటిని కలోంజీ సీడ్స్ అంటారండి. ఇవి మనకి మార్కెట్లో ఎక్కడైనా కిరాణా షాప్స్లలో దొరుకుతాయన్నమాట. ఇక అలానే 2 స్పూన్ల వరకు రైస్, బియ్యాన్ని కూడా 2 స్పూన్ల వరకు వేసుకోండి. మనం తయారు చేయబోయేది సూపర్ పవర్ఫుల్ రెమెడీ అండి. దీనిని మనం తయారు చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్ల వరకు మెంతులను కూడా వేసుకోండి. మెంతులు అనేవి బంగారం కంటే కూడా ఎక్కువ అని చెప్తానండి నా దృష్టిలో. అంత బాగా వర్క్ అవుతాయండి మన హెయిర్కి. మెంతులు అనేవి చాలా బాగా వర్క్ అవుతాయి. మన జుట్టు ఊడటం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అలానే జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇక అలానే ఇందులోకి 2 స్పూన్ల వరకు అవిసె గింజల్ని కూడా వేసుకోండి. ఈ అవిసె గింజలు జుట్టు ఆరోగ్యానికి చాలా మంచివండి. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్ E మన జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. ఈ అవిసె గింజల గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, మన హెయిర్కి ఎంత బాగా హెల్ప్ చేస్తాయి అనేసి. అలానే కలోంజీ సీడ్స్ అండి. ఈ కలోంజీ సీడ్స్ను మెంతులతో కలిపి వాడితే మీ జుట్టు కుదుళ్లకు పోషణను అంది జుట్టు బలంగా మారుతుందండి. ఈ కలోంజీ సీడ్స్ వల్ల మన జుట్టు తొందరగా తెల్లబడకుండా మన జుట్టు నల్లగా ఉండటంలో సహాయపడుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ లవంగాలండి. ఈ లవంగాల వల్ల మన తలలో రక్త ప్రసరణను మెరుగుపరిచి కొత్త వెంట్రుకల పెరుగుదలకు సహాయపడతాయి. వీటిలో ఉండే యాంటీ ఫంగల్ లక్షణాలు స్కాల్ప్ పై ఉండే ఫంగస్ను తొలగించి చుండ్రును తగ్గిస్తాయి. అలానే మన హెయిర్ యొక్క కుదుళ్లను బలంగా చేసి జుట్టును ఒత్తుగా మందంగా పెంచుతాయి. ఇలా మన హెయిర్కి ఎంతగానో ఉపయోగపడే హెయిర్ ప్యాక్ ఇంగ్రీడియంట్స్ని ఇలా ఒక బౌల్లోకి వేసి బాగా మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇలాగా ఒక చిన్న మిక్సీ జార్ని అయితే తీసుకోండి. అందులోకి ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న వీటన్నిటినీ వేసేసుకోవాలన్నమాట. మీరు ఈ రెమెడీని హెయిర్కి అప్లై చేసుకోవాలి అన్నప్పుడు ఈజీగా మనం అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. ఈ హెయిర్ ప్యాక్ని మన హెయిర్కి చాలా ఈజీగా తయారు చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలామందికి టైం అనేది సరిపోక, టైం అనేది సెట్ అవ్వక వాళ్ళ హెయిర్ని సరిగ్గా పట్టించుకోరండి. హెయిర్కి సరిగ్గా కేర్ అనేది తీసుకోకపోవటం వల్ల వాళ్ళ హెయిర్ అనేది విపరీతంగా ఊడుతుందన్నమాట. ఇలా దువ్వెన పెడితే చాలు వాళ్ళ జుట్టు అనేది కుచ్చులు కుచ్చులుగా ఊడుతుందండి. ఇంతకుముందు నా జుట్టు అలాగే ఊడేదన్నమాట. తల స్నానం చేయాలంటే భయమేసేదండి, ఆ చిక్కులు దువ్వాలంటే భయమేసేది, ఎక్కడ హెయిర్ అంతా రాలిపోయిద్ది అనేసి భయమేసేదన్నమాట. అంతలాగా భయపడేదాన్ని. ఎందుకంటే రియల్గా చెప్తున్నానండి, నా హెయిర్ విపరీతంగా ఊడిందండి నా పిల్లలు పుట్టిన తర్వాత. ఎలా ఏం చేయాలి, నా హెయిర్కి మంచి కేర్ అనేది తీసుకోవాలి అని నేను తెగ ఆలోచించేదాన్ని అనమాట. ఈ చిన్న పిల్లలతో నాకు సరిగ్గా టైం అనేది దొరకకపోయి ఉండేదండి. నా హెయిర్కి కేర్ తీసుకుందాము అనుకుంటే కొంచెం ఓపిక తెచ్చుకొని టైంని సెట్ చేసుకొని నా హెయిర్కి ఇలా కేర్ తీసుకున్నానండి. వారంలో 2 సార్లు అప్లై చేశానండి. అలా నెల రోజులు అప్లై చేసుకున్నాను. రిజల్ట్ చూసి నేనే షాక్ అయ్యానమాట. అసలు అంత బాగా వర్క్ అయిందండి ఇది నాకు. ముందుగా జుట్టు రాలటం అనేది ఆగిపోయిందండి. జుట్టు రాలటం అనేది ఆగిపోతే మనకి జుట్టు అనేది ఆటోమేటిక్గా దానికంతటా అదే పెరుగుతుందన్నమాట. ఇక వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలాగ పౌడర్ లాగైతే చేసేసుకున్నాం కదండి. ఈ పౌడర్ని మనం ఇలాగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లోకి వేసేసుకోవాలండి. ఇలాగా మీ దగ్గర ఏ బాక్స్ ఉంటే ఆ బాక్స్లోకి ఇలా పౌడర్ చేసుకున్న దానిని ఇలా వేసుకొని పెట్టేసుకోండి. ఇక మనం ఇలాగ పౌడర్ని రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇక మన హెయిర్ ప్యాక్ని చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు ఈ పౌడర్ తోటి మన హెయిర్ ప్యాక్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అస్సలు మిస్ కాకుండా, అసలు ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇలాగా ఒక బౌల్ని తీసుకొని స్టవ్ మీద పెట్టి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసుకోండి. నేను ఇక్కడ ఈ హెయిర్ ప్యాక్ని కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ నేను నా పాపకి అప్లై చేసుకోవడానికి అనేసి కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు గనక ఈ ప్యాక్ని తయారు చేసుకోవాలి అనుకుంటే ఒక్క గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి, ఎక్కువేమీ అవసరం లేదు. మీరు ఒక్క గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం తయారు చేసుకుని పెట్టుకున్నాము కదండి సూపర్ పవర్ఫుల్ పౌడర్ని. ఈ పౌడర్ని ఒక 2 స్పూన్ల వరకు ఇందులో వేసేసుకోవాలి. చాలామంది నేను చెప్పిన రెమెడీస్ని ఫాలో అవుతున్నారు, చూస్తున్నారు, అప్లై చేసుకుంటున్నారు, మాకు చాలా బాగా వర్క్ అవుతుంది అని కామెంట్స్ కూడా చేస్తున్నారండి. వాళ్ళందరికీ thank you so much అండి. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఇలా సపోర్ట్ చేయటం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలానే మరికొన్ని పవర్ఫుల్ హెయిర్ రెమెడీ వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటానండి. ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇంకా చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, ఈ ప్యాక్ని ఎంతసేపు ఉంచుకోవాలి, ఆయిల్ హెయిర్ మీద అప్లై చేయాలా లేదా డ్రై హెయిర్ మీద అప్లై చేయాలా, ఎలా ఏంటి అని కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ వీడియోలో పూర్తిగా వివరిస్తానండి, కానీ మీరు అక్కడక్కడ స్కిప్ చేసి చూడటం వల్ల మీకు సరిగ్గా అర్థం అవ్వదు అని అనుకుంటున్నానండి నేను. అందుకే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటం వల్ల మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఇలా స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసి అలానే 2 స్పూన్ల వరకు మనం తయారు చేసుకున్న పౌడర్ని వేసుకొని ఇలాగా 10-15 నిమిషాల వరకు బాగా మరగనివ్వండి. ఇక ఈ ప్యాక్ని మన హెయిర్కి అప్లై చేసుకోవడం కోసం రెడీ అయిందా లేదా అని చూడటానికి ఇలాగ ఫింగర్తో కొంచెం తీసుకొని ఇలాగ ఫింగర్స్తో ఇలా అంటే ఇక్కడ జల్ లాగా వస్తుందండి. మరీ థిక్ జల్ కాకుండా ఇలాగ జల్ లాగైతే రావాలి. ఎందుకంటే మనం ఇందులో అవిసె గింజల్ని వేసాం కదండి, దానివల్ల మనకి జల్ అనేది ఫామ్ అవుతుంది. ఇక అలాంటప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. మినిమం ఒక 10 మినిట్స్ అయినా బాగా మరగనివ్వాలండి. మరీ థిక్గా కాకుండా ఇలాగ జావలాగైతే వస్తుందన్నమాట. ఇక అలాంటప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని పక్కకి పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాగా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. మరీ థిక్గా కాకుండా ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ఏంటి అంటే మనం హెయిర్కి అప్లై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలానే మనం హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత అది ఆరిపోయి గట్టిగా స్టిక్కీగా అయిపోయి అలాగే ఉండకుండా నార్మల్గా ఉంటుంది. ఇక ఇందులోకి ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనెను వేసుకోండి. మీకు కొబ్బరి నూనె పడదు అనుకుంటే ఆముదం నూనెని వేసుకోండి. ఆల్మండ్ ఆయిల్ని ఒక స్పూన్ వరకు వేసేసుకోండి. అది కూడా లేదు అనుకుంటే మీరు రెగ్యులర్గా ఏ ఆయిల్ని అయితే యూస్ చేస్తారో దానిని వేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక అలానే నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి విటమిన్ ఈ క్యాప్సిల్ని ఒకటైతే వేసుకోండి. దీనివల్ల మన జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుందండి. మనం విటమిన్స్ ఉన్న ఆహారం తీసుకున్నా కానీ మన హెయిర్కి సరిగ్గా అందుతుందో లేదో అనేసి నేనైతే ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సిల్ని అయితే ఒకటైతే వేసుకుంటానండి. చాలామంది జుట్టు సంరక్షణకు విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే వాడుతుంటారండి. ఈ క్యాప్సిల్స్ జుట్టు రాలటం సమస్యను పరిష్కరించడం ద్వారా జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. అలానే ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ను వినియోగించడం వల్ల హెయిర్ ఫాలికల్స్ దెబ్బతినకుండా కాపాడుతుంది. అంతేకాకుండా ఇది జుట్టు మూలల మూలలకు పోయి రక్త ప్రసరణను పెంచడానికి సహాయపడుతుంది. ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది మన జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటంలో చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అందుకని నేను ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా వేసుకున్నాను. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని మన హెయిర్కి, స్కాల్ప్కి, రూట్స్ నుంచి టిప్స్ వరకు బాగా అప్లై చేసేసుకోండి. ఇలా మీరు దీనిని వారానికి 2 సార్లు అప్లై చేసుకోవచ్చండి. మీరు ఆల్రెడీ ఇలా పౌడర్ని తయారు చేసుకొని పెట్టుకున్నారు కదండి, అది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట మనకి 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. అస్సలు పాడవదన్నమాట. మీరు బయట పెట్టుకోవచ్చు ఆ పౌడర్ని. ఇక ఆల్రెడీ పౌడర్ అనేది రెడీగా ఉంటుంది కాబట్టి ఇక అప్పటికప్పుడు మనం ఈ హెయిర్ ప్యాక్ని తయారు చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకొని ఒక 1 అవర్ అలాగే ఉంచుకోండి. మీ దగ్గర టైం లేదు అనుకుంటే మినిమం ఒక 30 మినిట్స్ అయినా అలాగే మన హెయిర్కి ఉంచి తర్వాత హెడ్ బాత్ చేసుకోండి. ఈ ప్యాక్ని మీరు ఆయిల్ హెయిర్ మీదైనా అప్లై చేయొచ్చు, లేదు అంటే డ్రై హెయిర్ మీదైనా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో అనేది మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్తో ఒక చిన్న లైక్ చేయండి.